పదహారవ తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మికుల సమ్మె, గ్రామాలలో గ్రామీణ భారత్ బంద్ నిర్వహిస్తూ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. దీంట్లో ఇండియా కూటమి, ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు సంపూర్ణంగా ఈ యొక్క సమ్మెకు, ఈ యొక్క గ్రామీణ భారత్ బంద్కు పూర్తి మద్దతు సహకారాన్ని అందిస్తున్నాయి. ఇదే తరుణంలో ఈరోజు congress పార్టీ ఆఫీసులో ఇక్కడ కూడా చర్చలు జరిగిన తర్వాత పదహారవ తారీఖు నాడు జరిగేటువంటి ఏదైతే సమ్మె ఉందో, నిరసన కార్యక్రమం ఉందో, దాన్ని ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున కూడా నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది.
చెప్పు చేస్తా.
ఈ యొక్క ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి మోడీ మరి అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను అవిటిని రద్దు చేస్తూ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్లను తీసుకొచ్చి కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాసినటువంటి పరిస్థితిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇప్పటికే ఈ దేశంలో ఇరవై ఆరు సార్లు సమ్మెలు చేసినాం.
చెప్పు చెప్పు.
ఇది ఇరవై ఏడవసారి జరుగుతున్నటువంటి సమ్మె. అదేవిధంగా రైతులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా సామాన్యమైనటువంటి ప్రజల యొక్క హక్కుల్ని కూడా ఈ ప్రభుత్వం కాలరాసేటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉందో అది పేద ప్రజలకు, కార్మికులకు, రైతులకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఎంతకాలం కూడా అధికారంలో ఉండడానికి వీల్లేదు. ఒకవేళ ఇప్పటికే అధికారం ఈ పది సంవత్సరాల కాలంలో ఇరవై ఆరు వేల కోట్ల మంది పేదరికం నుండి ధనవంతులు అయ్యారని చెప్పి ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఈ పది సంవత్సరాల కాలంలో జరిగిందని చెప్పి ప్రకటిస్తూనే ఈరోజు ఎనభై కోట్ల మంది ఉన్నటువంటి ప్రజలకు ఉచితంగా ఐదు కిలోల బియ్యం ఈనాడు ఈ ప్రభుత్వం ఇస్తుందంటేనే పేదరికం ఎంత దరిద్రంగా ఉందో, ఎంత అధ్వానంగా ఉందో ఈ యొక్క bjp పాలనలో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ యొక్క ఈ యొక్క సమ్మె మొత్తం దేశ ప్రజల తరపున ఈ సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెను విజయవంతం చేసేందుకోసం కార్మికులు, రైతులు, ఉద్యోగులు, అదేవిధంగా ఆటో డ్రైవర్లు కానీ, ఆర్టీసీ కార్మికులు కానీ, ఇతరత్రా పనిచేసేటువంటి వాళ్ళందరూ ఈ సమ్మెలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి విధంగా ఈ యొక్క సమ్మె కొనసాగాలని చెప్పేసి కోరుతూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.